కొంతమంది three days four days motion అవ్వకపోయినా కూడా సో స్టమక్ అనేది నార్మల్గానే ఉంటుంది. రెగ్యులర్గా వాళ్ళ ఫుడ్ టైమింగ్స్ బట్టి ఆకలి వేస్తుంది, అంతా నార్మల్గానే ఉంటుంది. బట్ అయితే ఈ త్రీ ఫోర్ డేస్ గ్యాప్లో కూడా వాళ్ళు మోషన్ వెళ్ళకపోవడము, ఈ ఎఫెక్ట్ లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత లేదా వన్ వీక్ తర్వాత పడుతుంది. సో
డెఫినెట్గా ఉంటుందండి. మన మలము అంటే ఏంటి? వ్యర్థం మన బాడీలోంచి బయటకు వచ్చేసేయాలి అది. సో ఇప్పుడు ఒక చెత్త కుప్పలో చెత్త ఎక్కువ ఉంది అనుకోండి, వాసన ఎక్కువ అవుతుంది కదా తీయకపోతే, రోజువారీ తీయకు. అట్లాగే బాడీలో కూడా ఇది చెడు, ఆ చెడుని తీయకపోతే దాంట్లోంచి వచ్చే మలినాలు, దాంట్లోంచి వచ్చే టాక్సిన్స్ మన బాడీ మీద డెఫినెట్గా ఎఫెక్ట్ చూపిస్తాయి. సో అందుకని ఒక రోజు కాకపోయినా నెక్స్ట్ డేకైనా వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే, ఏదో కాన్స్టిపేషన్ మందులు వాడితే అలవాటు పడిపోతారు, మళ్ళీ అది లేకపోతే చేసుకోలేరు అనుకోండి, ఇది లేకుండా చక్కగా డాక్టర్ సూచనలు తీసుకుని మందులు వాడితే నెక్స్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకుని కొంచెం ఫుడ్లో తేడాలు చేసుకుంటే నార్మలైజ్ అయిపోవచ్చు, వితౌట్ మెడికేషన్స్ కూడా నార్మలైజ్ అయిపోవచ్చు.
సో మలబద్ధకం వలన బాడీ పైన ఎలాంటి ఏరియాస్లో కానివ్వండి లేకపోతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావచ్చు అంటారు?
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, పొట్టబరిస్తుంది నాకు, గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అంటుంటారు. దాంతో వాళ్ళు యాంటాసిడ్స్ చేసుకోవడం అట్లాంటివి చేస్తుంటారు. కానీ యాక్చువల్గా ఏంటి, వాళ్ళు నేను ఇంకోసారి ఇంకో ప్రశ్నలాగా మోషన్ ఫ్రీగా అవుతుందంటే అది కూడా అంత ఫ్రీ లేదండి అంటారు. సో అట్లా ఏమవుతుందంటే పొట్ట అనేది ఒక కంపార్ట్మెంట్ లాంటిది. సో మనం ఫుడ్ తింటాము, ఆ ఫుడ్ మోషన్ లాగా ఫామ్ అయ్యి బయటకు వచ్చేసేయాలి. అప్పుడే మనకి మళ్ళీ ఖాళీ దొరుకుతుంది ఫుడ్ తినడానికి. సో అట్లాగా సరిగ్గా ఫుడ్ తినలేకపోవటము, అట్లా తర్వాత లేకపోతే ఈ మోషన్ ఎక్కువ కా ఎక్కువసేపు ఉంటే కనుక బాడీలో గట్టిగా అయిపోతుంటుంది. ఆ గట్టిగా అయిపోయిన దాన్ని బయటికి పంపించడానికి ముక్కడం చేయటము, ఆ టైంలో బ్లీడింగ్ అవటము, లేకపోతే పైల్స్ అనేవి డెవలప్ అవటము, ఇట్లాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో మన బాడీలో ఎంత ఎన్ని రోజులు ఎక్కువ మోషన్ ఉంటే అంత గట్టిగా అయిపోతుంది. సో బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ప్రకారం ఇంకా ఆలోచిస్తే కొంతమందిలో మీ మీరన్నట్టుగా మోషన్ వెళ్ళే పర్టికులర్ టైంలో లైట్గా బ్లడ్ రావడం, లేకపోతే వాళ్ళు మోషన్ వెళ్ళాలంటే కూడా భయపడుతూ ఉంటారు.
అవును,
సో ఈ పర్టికులర్గా అసలు బ్లడ్ ఎందుకు పడుతుందంటారు?
ఇప్పుడు మోషన్ గట్టిగా అయిందంటే ఏంటి, దెబ్బ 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 తగులుతుంది మనకి. ఎక్కడైనా కింద పడి దో దూకుపోయింది అనుకోండి, బ్లడ్ వస్తుంది, నొప్పి వస్తుంది. సో అట్లాగే మోషన్ వెళ్ళే దగ్గర కూడా దెబ్బ తగులుతుంది అనమాట. సో దానివల్ల బ్లడ్ వస్తుంది, నొప్పి వస్తుంది. సో దాన్ని ఏమనుకుంటారు, ఇంకేం చేస్తారు, ఈ నొప్పి వస్తుంది కాబట్టి అరే నాకు మోషన్ అయితే మళ్ళీ నొప్పి వస్తుంది అని చెప్పి తినకుండా ఉండిపోతారు. సో అలా ఏమవుతుంది, ఇంకా మోషన్ లోపల పేరుకుని పోయి గట్టిగా అయిపోయి మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ టైం వచ్చి మళ్ళీ గీరుకుని పోతుంది. సో అట్లాగా అది బ్లడ్ వస్తే ఏదో క్యాన్సరే లేకపోతే పైల్సే అని కాదు, మోషన్ గట్టిగైనా సరే బ్లడ్ వస్తుంది అనమాట గాయమయ్యి. సో అందుకని ఈ కింద ఏదైనా ప్రాబ్లమ్ స్టార్ట్ అవడానికి మెయిన్ కారణం కాన్స్టిపేషన్. సో అది అవాయిడ్ చేసుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి.
సో మలబద్ధకం వల్లే ఇబ్బంది పడుతున్నారు అని ఎలా డయాగ్నోస్ చేస్తారంటారు?
అదే చెప్తున్నా కదా, జనరల్గా మనకి స్టాండర్డ్ ప్రకారం చూసుకుంటే అట్లీస్ట్ మూడు రోజులకు ఒకసారైనా మోషన్ అవ్వాలి.
ఓకే.
అది ఎట్లాగా అమెరికన్ స్టాండర్డ్స్ అది బేసికల్గా. మనకైతే కనుక రోజు లేకపోతే మహా అయితే రెండు రోజులు అవ్వకపోతే కనుక దాన్ని మలబద్ధకం అనేది ట్రీట్ చేయొచ్చు.
Okay sir.
Are అదొక్కటే కాకపోయినా మోషన్ గట్టిగా వెళ్తున్నారు, మందంగా వస్తుంది, గట్టిగా వస్తుంది, ముక్కాల్సి వస్తుంది, ఇది కూడా కాన్స్టిపేషన్ కింద ట్రీట్ చేయొచ్చు.
So three four days తర్వాత మోషన్ అయిన వాళ్ళు కంటిన్యూగా ఒక ఆ డే మొత్తం ఆ లోపల ఉన్న పేరుకున్న చెత్త మొత్తం ఒక డే మొత్తం మోషన్ అలా అయిపోయి వీక్ అయిపోతుంటారు చాలామంది. సో
ఎందుకు అంటే అది ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముక్కుతారు మోషన్ వెళ్ళటానికి, దానికే చాలా ఖర్చు అయిపోద్ది ఎనర్జీ. ప్లస్ పొట్ట ఉబ్బరంగా ఉంది నేను తినలేకపోతున్నాను సరిగ్గా తినరు, సో ఎనర్జీ కూడా ఉండదు బాడీలో. సో అందుకని ఒక్కసారి అంత కంటెంట్ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎవరికైనా ఇప్పుడు బ్లడ్ పోయినట్టే, మన బాడీలో బ్లడ్ పోతే ఎట్లా నీరసం వస్తుందో అట్లాగా ఒక్కసారి లోపల ఉన్నది ఒక్కసారి బయటకు వెళ్ళినా కూడా అంతే నీరసం వస్తుంది. ఒకటి ఒకసారి వెళ్ళటము, రెండు ముక్కాల్సిన అవసరం రావటము, మూడు సరిగ్గా తినకపోవటం, మోషన్ ఉండిపోయింది కదా లోపల నుంచి.
ఓకే. కొంతమందికి మోషన్ వెళ్ళే బిఫోర్, మోషన్ వెళ్ళిన తర్వాత కూడా ఫ్యూ మినిట్స్ గ్యాప్లో స్టమక్ పైన స్టమక్ లోపల హెవీగా పెయిన్ వస్తుంది అంటుంటారు సార్. సో ఈ రీజన్ దేనివల్ల అంటారు?
ఇప్పుడు ఏదైనా సరే బాడీలో పేగులు కదులుతున్నాయి అంటే మామూలుగా కదులుతూనే ఉంటాయి, మనం ఇట్లా మాట్లాడుకుంటున్నప్పుడు కూడా కదులుతూనే ఉంటాయి. సో ఇప్పుడు ఏదైనా అడ్డం ఉందనుకోండి, ఆ పేగు ఎక్కువ కదులుతుంది అనమాట. పేగు ఎక్కువ కదిలినప్పుడు ఆటోమేటిక్గా నొప్పి వస్తుంది. ఆ అడ్డం ఏంటి? మోషన్. సో దా దాన్ని బయటికి పంపించడానికి ఎక్కువగా కదులుతుంది, అప్పుడు నొప్పి వస్తుంది అనమాట. సో అండ్ ఈ దీన్ని ఏమంటారు, ఈ కాన్స్టిపేషన్ అనేది అందరూ నవ్వులాటగాను అట్లా తీసుకుంటారు. అంటే చెప్తే మొహమాట పడతాము, సిగ్గుపడతాము చేస్తుంటారు. ఇప్పుడు మనం దీని మీద టాపిక్ మీద మాట్లాడుతున్నా కూడా ఏంట్రా బాబు ఇంత మోషన్ మీద మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. బట్ అది మనగా బయటికి వెళ్ళకపోతే కనుక ఇబ్బంది పడే వాళ్ళని నేను రోజువారు చూస్తుంటాను అనమాట. సో అందుకని అది చాలా ముఖ్యం బయటికి రావటం అనేది. సో దాన్ని అసలు లైట్గా అనేది తీసుకోకూడదు. అండ్ కాన్స్టిపేషన్కి రకరకాల కారణాలు ఉంటాయి అన్నమాట. ఒకటే జస్ట్ తిండి వల్లనే కాదు, కొంతమందికి క్యాన్సర్ వల్ల కూడా కావచ్చు మోషన్ రాకపోవడం. కొంతమంది ఎట్లా ఉంటారంటే మోషన్ సెన్సేషన్ ఉంటుంది వాళ్ళకి, కానీ కిందకి పంపించలేరు దాన్ని. ఆ ఏరియా చుట్టూ ఉన్న కండరాలు గట్టిగా పట్టేసుకోవటం వల్ల బయటికి పంపించలేరు. ఆ బాత్రూంలో half an hour forty five minutes spend చేయడం, ఒక్కొక్కసారి వేలు పెట్టుకుని తీసుకునే అవసరం రావడం కూడా చేస్తుంటారు అనమాట. కానీ వాళ్ళని ఒక డిఫరెంట్గా ట్రీట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే అది కింద ఉన్న మజిల్ ప్రాబ్లం యాక్చువల్గా. సో అది కనుక వాళ్ళు బయటికి చెప్పుకోలేరు ఎవరికి, అండ్ బయట వేరే వాళ్ళు చెప్పినా కూడాను అందరూ ఎగతాళి చేస్తారు. ఒకటి ఏంటి ఎంత ఫ్రీగా అయిపోయేదాన్ని ఎంత కష్టపడుతున్నావు ఏంటంటారు.
సో అందుకని చెప్పుకోలేరు, డాక్టర్ దగ్గరికి లేట్గా వస్తారు. మనం ముందే దాన్ని కనిపెట్టి ఒక మందులు ఇచ్చుకుంటూ కొంచెం ఎక్సర్సైజెస్ చెప్పుకుంటూ చేస్తే తొందరగా దాని నుంచి బయటపడతారు. లేకపోతే అదే చాలా క్రానిక్ అయిపోయి తర్వాత తర్వాత ఎన్ని మందులు ఇచ్చినా తగ్గకపోయే పరిస్థితి అవుతుంది. అంటే కింద ఏమి అడ్డం లేకపోయినా ఆ మజిల్ కంట్రాక్షన్ వల్ల అట్లా అవుతూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కువ అవుతున్నారు నాకు ఇక్కడ క్లినిక్లో కూర్చొని చూస్తే. సో అది కూడా మెల్లమెల్లగా ఎక్కువ అవుతుంది. అది కూడా కారణం ఏంటంటే ఒకటి రెండు సార్లు మోషన్ లేట్ అయ్యి రావటం, వాళ్ళు సర్లే అని లైట్గా తీసుకోవడం, లేకపోతే ఎవరికన్నా చెప్తే ఎగతాళి చేస్తారని చెప్పుకోవడం.
నవ్వుతారు అని చెప్పి చిన్న దీంతో.
అందుకని ఇవి చాలా చూస్తున్నాము. కానీ మనం రోజు వచ్చేటట్టు చూసుకుంటే అంతా సవ్యంగా ఉంటుంది అనమాట. ఆరోగ్యం కానీ లేకపోతే మన దినదిన కార్యాలు కానీ అన్నీ బాగుంటాయి.
సో మోషన్ వెళ్ళే టైంలో కొంతమందికి యూరిన్ ఆగిపోతూ ఉంటుంది సార్ పర్టికులర్గా. ఇది ఏ రీజన్ వల్ల అంటే జరుగుతుందంటారు?
సి జనరల్గా అది ఎల్డర్లీ చూస్తాము అరవై ఏళ్ళ తర్వాత. ఒకటి ఏంటంటే మూత్రం వెళ్ళేది, మోషన్ వెళ్ళేది ఒకే దగ్గర ఉంటాయి, దాని నర్వ్ సప్లై కూడా ఒకేలాగా ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఆ టెన్షన్కి ఎక్కువ వాల్యూమ్ దానికి మూత్రం అబ్స్ట్రక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఆల్రెడీ టెండెన్సీ ఉంది. సో అట్లా అవుతుంది తప్పించి ప్లస్ డైరెక్ట్ కనెక్షన్ అంటూ ఏం లేదు, అంటే వెళ్ళి కంప్రెస్ చేయడం అట్లా ఏం కాదు. కానీ ఈ ఇది నిండుకోవడం వల్ల ఇది కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. బట్ అది టెంపరీనే, ఇది మోషన్ అయిపోతే అది కూడా సెట్ అయిపోతుంది.
సరే.
కేవలం రెండు రెండు వాటికి నరాలు ఒకటే కాబట్టి అలాగా రియాక్ట్ అవుతుంది అనమాట.
అయితే ఇప్పుడు మోషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు వన్ డే తర్వాత టూ డేస్ తర్వాత మోషన్ వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళకి హార్ట్ బీట్ పెరిగిపోతుంది. హార్ట్ బీట్లో ఎందుకు ఈ డిఫరెన్స్ వస్తుందంటారు? అంటే టెన్షన్ వల్ల లేకపోతే ఏంటంటారు?
యాంగ్జైటీ యాంగ్జైటీ ఇప్పుడు ఏంటంటే ఒక రోజు రాదు సరిగ్గా, రెండో రోజు రాదు, మూడో రోజు రాదు, ఇదేంటి? అండ్ ఈ మధ్య మనం అన్ని గూగుల్ సెర్చ్ చేసి చూసేస్తారు, కాన్స్టిపేషన్ లేకపోతే కొంచెం బ్లడ్ పడంగా నాకు క్యాన్సర్ వచ్చేసిందని భయపడటం, ఇట్లాంటివి మోస్ట్లీ జరుగుతున్నాయి. అంతేగాని గుండె దడ అనేది జనరల్గా దీంతో అయితే అసోసియేషన్.